రత్నగిరి లక్ష్మీనరసింహస్వామి జాతర ఏదైతే ఉన్నదో ఆ జాతర ఇక్కడి ప్రాంతంలో ఉన్నటువంటి ఒక అనేక మంది, అదే కాకుండా జిల్లా వెలుపల నుంచి కూడా ఇక్కడికి వస్తారు. ఈ శ్రావణ మాసంలో అయితే దాదాపుగా ప్రతి శనివారం, సోమవారం అన్నదాన కార్యక్రమాలు జరుగుతాయి. అదేవిధంగా ఇక్కడ ఉండేటువంటి యొక్క జాతర సమయంలో మాత్రం దాదాపు 50,000 మంది దాకా వస్తారు ఇక్కడ. కాబట్టి వాళ్ళ సౌకర్యార్థం అనేక కార్యక్రమాలు చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. రోడ్డు వెడల్పు చేయడం కానీ, తర్వాత ఇక్కడ ట్రాఫిక్ నియంత్రణ చేయడం కానీ దేవాదాయ ధర్మాదాయ శాఖ తీసుకోవాలి, కానీ తీసుకోలేదు ఇప్పటి వరకు. అయినప్పటికీ ఇక్కడ డెవలప్మెంట్ చేయాల్సినటువంటి అవసరం ఉన్నది, భక్తుల సౌకర్యార్థం చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. కాబట్టి దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆధ్వర్యంలోకి తీసుకోవాలి, దాన్ని యథావిధిగా కొనసాగించాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇక్కడ శ్రావణ మాసంలో జరగాల్సినటువంటి యొక్క కార్యక్రమాలన్నింటినీ కూడా నిర్వర్తించాలి. కాబట్టి తప్పకుండా ఇక్కడ సౌకర్యాలు మెరుగుపరచాలి. మంచినీటి సౌకర్యమే కానీ, ఇక్కడ దుకాణదారులు కానీ వాళ్ళందరికీ కానీ లైట్లు. తర్వాత ఇది 2 రోజులు జాతర నడవాలి, ఒక్కరోజు జాతర కాకుండా 2 రోజులు జరిపేటట్టు కూడా చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ అయితే శ్రావణ శనివారం కదా ఇది, తర్వాత ఆదివారం కూడా జరుపుకోవచ్చు. 2 రోజులు జాతర నడుపుకున్నట్లయితే ఎక్కువ జనానికి ఉపయోగపడుతుంది. అదేవిధంగా కింద ఒక దేవాలయం నిర్మాణం జరిగింది కదా, ఆ దేవాలయం నిర్మాణానికి కూడా అనేక మంది భక్తులు కూడా సంవత్సరం పొడుగుతూ వస్తూనే ఉంటారు. కాబట్టి ఇక్కడ సౌకర్యాలు నెలకొల్పాలి. ముఖ్యంగా నరసింహస్వామి నేను కోరుకునేది ఏంటంటే తెలంగాణ ప్రజలకు ఉన్నటువంటి యొక్క కష్టాలన్నింటినీ తొలగిపోవాలి. ఈ ప్రాంతంలో ఉన్న రైతాంగం యొక్క పంటలు సక్రమంగా పండాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈ ప్రాంతానికి నీళ్లు రావాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈ ప్రాంతం లోపల విద్యుత్ శక్తి కూడా అంతరాయం లేకుండా విద్యుత్ శక్తి గతంలో ఏదైతే ఉన్నదో తెలంగాణ రాష్ట్రంలో అదే విధంగా కొనసాగాలని నేను ఈ భగవంతుని కోరుకుంటాను.